స్వాతంత్ర దినోత్సవ వేడుకలకి ఆహ్వానించినటువంటి మా మిత్రులు ప్రకృతి కుమార్ గారి ఒక చిన్న మంచి మాట చెప్పారు భవిష్యత్తులో మనము ఎదగాలంటే ఒక గోల్ ఒకటి పెట్టుకోవాలా దానికోసం పరిగతించాలా అలాగే అన్ని రకాల యాక్టివిటీస్ లో కూడా మా అసలు నిజంగా గౌరవం అది నాకు కలిగినటువంటి మహాభాగ్యంగా నేను భావిస్తా ఉన్నా మనుషులు సృష్టించినటువంటి ప్రాపంచిక క్షణిక సుఖాల మీద ఈ మనసు ఎప్పుడు పర్వలు తొక్కుతూ పరిగెడుతూ ఉంటుంది బుద్ధిని పక్కన పెట్టి కాబట్టి మనసు నమ్మి మీరు చదవబాకండి బుద్ధిని నమ్మి చదవాలి ఎందుకంటే कोसं जीवितां जीवितमन्ता अर्पिताम् देशं कोसं जीवितां जीवितमन्ता अर्पिता मनं मनं महागणं महागणं मे प्रभञ्जनं मनम् मनं महागणं महागणं मे प्रभञ्जनं देशं कोसं जीवितां जीवितमन्ता अर्पिता

స్వర్గం మేలే ఇక్కడ అందరు బంధువులే మనము మనదంటే సరిలే కాదంటే ఇక కుదరదులే స్వర్గం మేలే ఇక్కడ అందరు బంధువులే మనము మనదంటే సరిలే కాదంటే ఇక కుదరదులే ఇంటి దొంగలను గమనిద్దాం నిజాల నిజాల చేతి మూకల గుర్తిద్దాం రామబాణి చరిత్ర నేర్పిన గుణపాఠాలను ప్రతినిత్యం పక్షుతాం మనం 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 మహాగణం మహాగణం మే ప్రభంజనం देशं कोसं जीविताम् जीवितमन्ता अर्पिता देशं कोसं जीविताम् जीवितमन्ता अर्पिता కుందేలే పేట కుక్కలను తరిన చేసెనులే పట్టిన పుట్టిన కుందేలే పేట కుక్కలను తరిమెనులే చట్టున ఆడిన ఆవుడతే సేతు బంధనం చేసెనులే చటాయువై జన్మ సార్థకం జన్మితాం జన్మకం తల్లి అనుమనధనముల నర్పిద్దా పరంపరాగత చరిత్రలోని పరమాధం గీంచుతాం మహాగణం మహాగణం మే ప్రభంజనం దేశం కోసం జీవితాం జీవితమంతా అర్పిద్రా దేశం కోసం జీవితాం జీవితమంతా అర్పిద్రా మనము మనదంటే సరిలే కాదంటే ఇక కుదరదులేకు తల స్వర్గం మేలే అందరు అందరూలే మనము మనదంటే సరిలే కాదంటే ఇక కుదరదులే ఇంటి దొంగలను గమనిద్దాం నిజాల నిజాల చేదిద్దాం నక్కల గుర్తిద్దాం రామబాణమే సంధిద్దాం చరిత్ర నేర్పిన గుణపాఠాలను ప్రతినిత్యము పఠించుతాం మనం మనం మనం

వారి యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని విద్యార్థిని విద్యార్థులకు అధ్యాపల ప్రభుత్వానికి ఇస్తారు సార్ గురించి చెప్పాలంటే ఇప్పుడే తెలిసింది నాకు సార్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గా చాలా స్టేషన్లు చేశారు బట్ సార్ కొన్న ప్రత్యేకత ఏంటంటే ఇప్పుడు నేను గమనించాను సార్ కలిగిరి కలిగిరి ఉదయగిరి మూడు స్టేషన్లలో సర్కిల్ ఇన్స్పెక్టర్ గా చేశారు మన బేంకరి ఇప్పుడు నాలుగు నాలుగో స్టేషన్ కాబట్టి వెంకటగిరి చూడండి ఎంత కోఇన్సిడెంట్ కోఆర్డినేషన్ లో కాబట్టి మన వెంగిరి గ్రామ సభ్యులు కోలేదంటే సార్ ని మన వెంగిరికి సర్కిల్ ఇన్స్పెక్టర్ గా పిలిపించిన సందేశం లేదు సార్ ని అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాను ప్లీజ్ థ్యాంక్ యూ సార్ ఈనాటి ఈ స్వాతంత్ర దినోత్సవ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకి ప్రత్యేకంగా నన్ను ఆహ్వానించినటువంటి స్కూల్ యాజమాన్యం మేడం గారికి సార్కి అలాగే మా మిత్రుడు ప్రకృతి కుమార్ గారికి అలాగే లాయర్ గారు మాస్టర్ గారికి అలాగే టీచింగ్ నా టీచింగ్ స్టాఫ్ అందరికి కూడా స్కూలు అలాగే ముఖ్యంగా పేరెంట్స్ పేరెంట్స్ అందరికి కూడా ప్రత్యేకంగా ఈ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను చిన్నారులందరికీ వాళ్ళందరికీ కూడా శుభాశిసులు నా కథలైతే తప్పు నిండిపోయింది నిజంగా స్వాతంత్ర్యం చాలా కడుపు ఇంగ్లీష్ మీడియన ఈరోజు మంచి కూడా అవసరం లేదు చక్కని అద్భుతమైనటువంటి విన్యాసాలతోని అద్భుతమైనటువంటి పర్ఫార్మెన్స్తోని అసలు నిజంగా చెప్పాలంటే అసలు ఈ కాస్ట్యూమ్స్ అసలు మహాద్భుతం అన్నమాట వాళ్ళు తల్లిదండ్రులు నిజంగా వాళ్ళందరికీ చేతులు ఎత్తి మొక్కలు ఎందుకంటే ఆ పిల్లలకి ఆ కాస్ట్యూమ్స్ కానీ ఆ మేకప్ చేయడము మామూలు విషయం కాదు నేను ఇందాక మాట్లాడదాం అనుకున్నాను యాక్చువల్గా ఇవన్నీ మేము చెప్పిపోతాయి పిల్లలకి ఏటయకి మేకప్ బాగుంది కాచులుసు నలిగిపోతాయి సరే అవన్నీ కూడా ఫ్రెష్గా ఉన్నప్పుడే మనం విన్యాసాలు చూస్తే చాలా బాగుంటుందనే ఉద్దేశంతో శివర్గా మాట్లాడదానని చెప్పేసి వాళ్ళని అడగడం జరిగింది ఏదేమైనప్పటికీ స్వాతంత్ర దినోత్సవం మనం ఈ డెబ్భై ఏడులోని అందరం జరుపుకుంటున్నాం అనేది చరిత్ర మీ అందరికీ చేసింది మళ్ళీ మళ్ళీ నేను దాన్ని రిపీట్ చేయడానికి సమయం లేదు వాస్తవంలో మీ అందరూ ప్రోగ్రామ్స్ అయిపోయి వెళ్ళే ముళ్ళే ఉన్నారు అలాగే ఆకలి కూడా అవతల వచ్చింది నిజంగా ఏది ఏమైనప్పటికీ అసలు ఫస్ట్ నేను గేట్ ఎంట్రన్స్ లోపలకి వచ్చిన కానీ తీసా అద్భుతమైనటువంటి ప్రోగ్రామ్స్ అసలు విన్యాసాలు కానీ ఏదైనా రిసీవింగ్ కానీ అసలు నిజంగా పోలీస్ పరేడ్ గ్రౌండ్లో మాకు జిల్లాలో పోలీస్ గ్రౌండ్లో జిల్లా కలెక్టర్ గారు ఏ విధంగా అయితే వస్తే అలాంటి గౌరవం నాకు ఇక్కడ నిజంగా ఇన్ని సంవత్సరాల కాలంలో చాలా ప్రోగ్రామ్స్ నేను అటెండ్ అయ్యాను కానీ ఈ స్కూల్ యాజమాన్యం వారు నాకు కల్పించినటువంటి గొప్ప గౌరవంగా నేను ఈరోజు అనుకుంటున్నాను వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ముఖ్యంగా అతను ఏంటంటే జనరల్గా స్కూల్స్ కాలేజెస్ వెళ్ళి వాళ్ళకి కొంత మోటివేషన్ ఇస్తూ ఉంటాను గా ప్రతి లో కూడా నేను అటెండ్ అవుతుంటాను కానీ ఇప్పుడు సమయాతీతం అయిపోయింది కాబట్టి కాలాతీతం అయింది ఎక్కువగా మిమ్మల్ని విసిగించదలుచుకోలేదు మాట్లాడదోలేదు అయితే మాకు మా మిత్రులు యాక్చువల్లీ యువత నాకు ఊడూరులో ఒక ప్రోగ్రామ్ ఉంది పోలీసు ఇదే ఇదే ప్రోగ్రామ్ గూడుగా ఉంది నన్ను కంపల్సరీ రమ్మని చెప్పేసి మా గారు ఆ కూడా అడిగాను నిన్న అయితే నేను మాకు మిత్రులు ప్రకృతి కుమార్ గారు తొమ్మిది సంవత్సరాల నుంచి నాకు బాగా పరిచయం వారు మేము కూడా ఇలాంటి కార్యక్రమాల్లో కొన్ని పార్టిసిపేట్ చేశాం మొన్న నేను ఆదివారమే చార్జ్ తీసుకోవడం జరిగింది నాకు సోమవారం రోజు సార్ ఫోన్ చేసి ఇంకా ప్రోగ్రామ్ అని చెప్పారు ఈ ప్రోగ్రాం ఖచ్చితంగా రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా వస్తానని చెప్పాను అందువల్ల రోజు మాకు ముఖ్యమైనటువంటి పోలీస్ కార్యక్రమాన్ని కూడా నేను ఏర్పాటు చేసి ఈ స్కూల్కి రావడం జరిగింది కేవలం మా కుమార్ గారు వారి మాట మేడం అయితే పిల్లల అందరికి కూడా విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా తెలియపరిచేది ఏంటంటే మనందరం కూడా ఇంకా ప్రపంచ్ కుమార్ గారు ఒక చిన్న మంచి మాట చెప్పారు భవిష్యత్తులో మనము ఎదగాలంటే ఒక గోడలు ఒకటి పెట్టుకోవాలా దానికోసం పరితపించాలా అలాగే అన్ని రకాల యాక్టివిటీస్ లో కూడా మనం ఉండి ఇప్పుడు ఈ స్కూల్లో నేను చూసింది బిగినింగ్ అసలు మార్చి ఫస్ట్ పిల్లలు మార్చి ఫస్ట్ చాలా చక్కగా చేయడం జరిగింది గౌరవ వందనం అసలు నిజంగా గౌరవంతరం అది నాకు కలిగినటువంటి భాగ్యంగా నేను భావిస్తూ ఉన్నాను మంచి అంటే స్కూల్ యాజమానానికి మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈ పిల్లలందరికీ కూడా రకరకాల ఈవెంట్స్ అసలు నాకు భయం వేసింది ఎక్కడ పడిపోతారు అనేసి అసలు గాడ్స్ అయితే ఇంకా అద్భుతంగా చేశారు అసలు వీళ్ళందరికీ తెలిసి ఒక ఆయగారు ఒక నెల నుంచి ప్రాక్టీస్ చేయమనుకొని అడిగాను ఒక మేడం ఎవరున్నా అడిగా అడిగితే జస్ట్ టూ త్రీ డేస్ ప్రాక్టీస్ చేయించి చేశారంటే అద్భుతమైనటువంటి నైపుణ్యం మీలో దాగి ఉంది మహాద్భుతమైనటువంటి నైపుణ్యం మీలో దాగి ఉంది మీకు నేను ఎందుకంటే మరొక మరొకసారి ఇంట్రాక్ట్ అవుతా ఇక్కడ హాస్టల్ ఉందని చెప్పారు సో హాస్టల్ ఉంది అంటే ఈవినింగ్ టైం ఎప్పుడన్నా నేను లేజర్ టైం తీసుకొని తప్పకుండా మీతో ఇంటరాక్ట్ అవుతాము మీతో ఇంకా కొన్ని విషయాలు మాట్లాడాలి అన్నమాట అంటే ఇక్కడ సమయం లేదు కాబట్టి నేను తగ్గించేస్తున్నాను ఎందుకు ఏదైనా సరే పేరెంట్స్ కానీ టీచర్స్ కానీ చాలా శ్రద్ధ వహించి ప్రోగ్రామ్ గురించి సక్సెస్ చేయడానికి నిజంగా కష్టపడినటువంటి అందరికి ప్రతి ఒక్కరు కూడా పేరెంట్స్కి టీచర్స్కి అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి స్కూల్ యాజమాన్యానికి అలాగే ప్రకృతి కుమార్ సార్ గారికి అలాగే పేరెంట్స్ అందరికీ ముఖ్యంగా ఈ స్కూలు మేడం గారికి సార్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ పంచప్రదారం నిరంతరం అరణించము పరిరక్షించేటువంటి అమ్మలకే అమ్మ అవలకే అమ్మ అనేటువంటి మన వెంకటగిరి గ్రామశక్తి పోరలమ్మ తల్లి దర్శించుకొని అక్కడ ముక్కులు తీర్చుకొని తదనంతరం వచ్చిన తర్వాత వాళ్ళ గురించి మాట్లాడుకుంటా ప్రప్రథమంగా మన వెంకటగిరి గ్రామశక్తి పోరలమ్మ తల్లి ఈ సంవత్సరము జాతరలు అంగరంగ వైభవంగా ఎటువంటి ఆతంకాలు అవరోధాలు లేకుండా లీగల్ మేనర్ లో ప్రొసీడింగ్ అందరిని కలవేసుకొని అందరి కులవంతో వెళ్ళాలి అతీతంగా నిర్వహిస్తానని చెప్పడము నిజంగా నాకు నచ్చినటువంటి విషయం కాబట్టి ఆ విషయాన్ని నేను సోషల్ మీడియాలో చూసి విని సార్కి నేను స్పందించి అంటే ఒక అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ గా ఒక వెంకటగిరి పట్టణ పౌరుడిగా నేను స్పందించి తర్వాత నేను ఒక అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ సార్కి సార్ సార్ ఆగస్టు పదహైదున మా వెంకటగిరి మధ్య అకాడమీ స్కూల్లో స్వతంత్ర దినోత్సవం ఇక్కడ చీఫ్ గెస్ట్ గా సార్ నేను తప్పకుండా వస్తాను సార్ అని చెప్పడం సార్ ఈ రోజు ఎన్నో పనులు ఉన్నాయి అంటే కొత్తగా చార్జీలు తీసుకురావాలి సార్ అయినప్పుడు కూడా ఈ రోజు ఎన్నో పనులు ఉన్నప్పుడు కూడా సారు ఆయన యొక్క అమూల్యమైనటువంటి విలువైన సమయాన్ని కూడా మనకి ఇక్కడ వెచ్చించి సారు గెస్ట్ గా ఉండడం నిజంగా మన అందరి యొక్క అదృష్టం ఒకే ఒకే విషయంలో విద్యార్థులు చెప్తా మేము దయచేసి మీరందరూ కూడా చక్కగా బుద్ధిగా చదవండి ఎందుకంటే రెండు రెండు విషయాలు చెప్తున్నా గుర్తుపెట్టుకోండి పెట్టుకోండి విద్యార్థులకి అది ఇంపార్టెంట్ అయిన విషయం మనస్సు మనస్సు ఈ మనస్సు అనేది మనిషిని మిమ్మల్ని సరే నన్నైనా సరే ఇంకొక సరే మనిషి నమ్మి దయచేసి మీరు బ్రతకే పాకండి బుద్ధిని నమ్మి బ్రతకండి ఎందుకంటే మనస్సు అనేది చంచల గురం ఇది వెంటనే ఆకర్షిత వస్తువుల మీద ఆకర్షిత మాటల మీద సంవిధానం చేసేటువంటి మీద మరియు మాటల మీద ఈ ఈ యొక్క భౌతిక ప్రపంచంలో అతి ముఖ్యంగా మనుషులు సృష్టించినటువంటి ప్రాపంచిక క్షణిక సుఖాల మీద ఈ మనసు ఎప్పుడు పర్వాలి తొక్కుతూ పరిగెడుతూ ఉంటుంది బుద్ధిని పక్కన పెట్టి కాబట్టి మనస్సును నమ్మి మీరు చదవబాకండి బుద్ధిని నమ్మి చదవాలి ఎందుకంటే బుద్ధి మనకి అతి ప్రధాన గుండి కన్నా కూడా మెదల కన్నా కూడా అతి ప్రధానమైనది ఏదైనా ఉంది అంటే నా దృష్టిలో అది కావాలంటే మీరు మీ ఇంట్లో ఉన్నటువంటి పెద్దల్ని తాతల్ని ముత్తాతల్ని అడగండి ఇప్పుడు కూడా చెప్తూ ఒక రావడి వాడికి బుద్ధి చెప్పాలిరా ఆయనకి బుద్ధి చెప్పాలని కాబట్టి చూడండి అప్పట్లోనే పెద్దలు చెప్పారు కాబట్టి మనం మీరంతా కూడా బుద్ధిని నమ్మి చదవండి ఎందుకంటే బుద్ధిని నమ్మి చదివితే మనలో ఉన్నటువంటి అజ్ఞానం సమస్సు పోయి జ్ఞాన జ్యోతి మనలో వెలుగుంది తద్వారా సంస్కారవంతమైనటువంటి ఆదర్శ ప్రాయమైనటువంటి సమాజానికి ఏది అవసరమో సమాజానికి ఎంత మనకి బుద్ధి ద్వారా మనము గ్రాస్ప్ చేసుకోవచ్చు కాబట్టి బుద్ధి ద్వారా చదవడం వల్ల మన సమాజంలో ఎలా బ్రతకాలి ఎలా బ్రతకకూడదు అన్నది కూడా బుద్ధి మనకి చెప్తుంది కాకపోతే అక్కడ బుద్ధి మనిషికి చెప్తుంటే చట్టం అంటే సారు జ్యుడిషియల్ పోలీస్ డిపార్ట్మెంట్ వారు మరియు న్యాయ వ్యవస్థ నియమంతా కూడా సమాజంలో మనుషులు చేసేటువంటి తప్పులు తప్పులంటే ఏంటి తప్పులు చట్టాన్ని వ్యతిరేకిస్తూ చట్టం ఎవరైతే నిర్వహిస్తుంటారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి పోలీస్ డిపార్ట్మెంట్ మరియు న్యాయ వ్యవస్థ జ్యుడిషియల్ అనేది ఉంది కాబట్టి దయచేసి మీలో ఉన్నటువంటి బుద్ధి మీరు ఇక మొదలు మీ యొక్క చదువుని చదువునే కాదు మీ యొక్క దినచర్యను చర్యలు జీవిత గమ్యాన్ని జీవితం యొక్క పైనాన్ని కూడా సాగిస్తానని నేను సభాపూతంగా తెలియజేస్తున్నాను